తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానంలో మంగళవారం నిర్వాహకులు మునిమోహన్ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఉభయదాతలుగా గుబ్బా చంద్రశేఖరరావు, సేవ్ ప్రసాదరావు కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
అన్నదాన సేవా సమితి గూడూరు 4/3/2025 ఈరోజు అన్నదాతలుగా శ్రీ గుబ్బా చంద్రశేఖరరావు గారు, ఐటీసీ ఏజెంట్, ఇంకొక పార్ట్నర్ వచ్చి సేగు ప్రసాద్ గారు, శ్రావణ జ్యువెలర్స్ వాళ్ళు కలిసి వీళ్ళు అన్నదానం చేశారు. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మాసం కానీ మార్చి నెలలో కానీ ఒకసారి చేస్తారు కాబట్టి వాళ్ళకి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకున్నాను. గుబ్బా సుబ్బారావు గారని వీళ్ళ నాన్నగారు, ఆయన 21 సంవత్సరం ఈరోజు అన్నదానం చేస్తున్నామంటే కేవలం ఆయన సహకారంతోనే, ఆయన కీర్తి చేసిన ఆయన సహకారంతోనే దబర్లు కానీ పొయ్యిలు కానీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క వంట సామాను ఆయనే తీసిచ్చి ప్రోత్సహించాడు. ఎండాకాలంలో కూడా నీళ్లు పోసి మజ్జిగ అవి సలేంద్ర పెట్టకుండా ప్రోత్సహించేవాడు మమ్మల్ని. పెద్ద ఆయన లేని లోటు మాకున్నా కానీ ఆయన ఉన్నట్టుగానే మేము స్వయం కృషితో సమిష్టిగా పనిచేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, Perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.